Hi, this is Doctor Chaitanya, interventional pain specialist. చాలామంది రెగ్యులర్గా అడిగే క్వశ్చన్, మల్టీవిటమిన్స్ మా వాడుతున్నాము, ఇవి ఎన్నాళ్ళు కంటిన్యూ చేయొచ్చు, ఇవి లైఫ్ లాంగ్ టే తీసుకోవచ్చు అని అడుగుతుంటారు. బట్ మల్టీవిటమిన్ రిక్వైర్మెంట్ అనేది మన ఏజ్ని బట్టి, జెండర్ని బట్టి, మన లైఫ్ స్టైల్ని అండ్ ఆల్సో మన హెల్త్ కండిషన్స్ని బట్టి రిక్వైర్మెంట్ అనేది చేంజ్ అవుతుందన్నమాట person to person. So better take doctor's advice before starting. And also కొన్ని రకాల vitamin D vitamins like vitamin D, E, K and A, ఇవి ఎక్కువగా తీసుకున్నప్పుడు బాడీలో అక్యూములేట్ అవుతాయి and it gives adverse effects. Like vitamin A ఎక్కువ తీసుకున్నప్పుడు లివర్ని ఎక్కువ తీస్ ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. అలాగే విటమిన్ డి ఎక్కువగా తీసుకున్నప్పుడు it can affect the kidney functioning. So my advice is always start చేసేటప్పుడు డాక్టర్ అడ్వైస్ తీసుకోండి. అండ్ ఆల్సో ఎప్పుడు స్టాప్ చేయాలనేది కూడా డాక్టర్ అడ్వైస్ తీసుకొని స్టాప్ చేయడం బెటర్.